హలో గాయస్, ఇలా అయితే మా ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నా మీకు. మా ఇల్లు పెద్ద బిల్డింగ్ ఏం కాదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతాం. మా చిన్న ఇల్లే, చూపిస్తారండి. ఇది మా గేటు, ఇది మా కాంపౌండ్ వాళ్ళు. ఇక ఇది వచ్చేసి మా ఏమంటారు మా సాయమాను. ఇక వర్షం వస్తుంది దాంట్లో బట్టలు ఇక్కడ ఆరేస్తాం. ఇక ఇక్కడైతే కిచెన్ కిచెన్ కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఇదే. ఇక కిచెన్ కట్టలే, ఇంకా కడతాం. ఇక బయట అయితే రేకులే.
హ్మ్.
ఇక ఇదైతే స్లాబే. ఈ రెండు రూమ్లు. ఇది అప్పుడు వెనకట కట్టించారు, మేము పుట్టినా పుట్టలేదు నాకైతే తెలియదు అప్పుడు. ఇక ఇదే మాది ఏమంటారు మా రూమ్ ఇదే. ఇది వచ్చేసి అద్దం. ఇక రోజు ఈయనే రెడీ అవుతా, డ్యూటీ పోతే అక్కడ రెడీ అయ్యి జంప్. ఇక ఇది మా స్విచ్ బోర్డు వెనకటిది, ఈ ఫ్యాన్ లైట్లు ఇవి. ఇది మా టీవీ, ఇది తెచ్చి కూడా ఎనిమిది ఏళ్ళు అవుతుంది టీవీ. అప్పట్లో తెచ్చినాం, మా నాన్న తెచ్చినప్పుడు. ఇదైతే అప్పుడు ఇప్పటికి కూడా నడుస్తుంది మంచిగానే. ఇది వచ్చేసి ఫోటో చూపిస్తా. ఇగో ఈయన మా నాన్న మా మామ ముంబైలో పనిచేసేటప్పుడు దిగిరు ఇద్దరు. ఇది చూపించాలంటే ఇగో ఇది నేనే, ఇది మా తమ్ముడు. అప్పుడు బొంబాయిలో మా నాన్న డిజైన్ చేయించుకొచ్చింది. ఇక చిన్న చిన్న సైజ్ సిరప్ దగ్గు టానికలు గోళీలు ఈ బాక్స్ ఇది. ఇది కేసీఆర్ ఇచ్చిన టైం వాచ్ అప్పుడు అది అది మా నాన్న చనిపోయిండు రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయిండు. ఇగో మా నానమ్మ మా తాత. ఇగో మా దేవుడు మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈయన లేకపోతే మనం ఈ రోజులు ఈడ ఉండకపోదు. ఆయన రాజ్యాంగం రచించాడు కాబట్టినే మనం ఇంతగానో బతుకుతున్నాం, ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం. మాకైతే దేవుడు అయితే ఆయనే. ఇది వచ్చేసి గిన్నెల స్టాండ్. ఇక కిచెన్ లేదు కాబట్టి కిందనే అన్నీ కిచెన్ కట్టుకున్నాక అన్నీ అలా షిఫ్ట్ చేస్తాం.
హ్మ్.
ఇక ఇది మా మంచం. ఇక ఇక హాల్లో ఇంకా మాకు పెద్ద ప్లేస్ లేదు కాబట్టి ఇట్లనే వేసుకున్నాం. ఇది వచ్చేసి మా కిచెన్ సెటప్. ఇక మాకు కిచెన్ లేదు కాబట్టి ఇట్లనే ఈ రూమ్లోనే కిచెన్ ఇట్లా గోడ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకున్నాం. ఇక మా గ్యాస్ సిలిండరు, ఇక కిచెను, ఇక వాటర్. ఇక ఇది ఏంటంటే ఇక ఓపెన్ మన ఎయిర్ కూడా రావడానికి గ్యాస్ పెడతాం కదా, ఓ ఎయిర్ కూడా రావడానికి ఇది ఇట్లా కిటికీ పెట్టించినాం. ఇక ఇట్లా పసుపు జీలకర్ర అవన్నీ సామాన్లు ఉంటాయి. ఇక ఇంకో రూమ్లో పోదాం. ఇది అయితే ఇక అర్ర అంటాం మేము, దేవుని రూమ్ అర్ర రెండు ఒకటే. ఇక ఫస్ట్ ఫస్ట్ ఫ్రిడ్జ్.
హ్మ్.
మా ఫ్రిడ్జ్ తెచ్చి కూడా ఎనిమిది ఏళ్ళు అవుతుండొచ్చు అటు ఇటు. ఇల్లు ఏం లేవు ఇక, అయినా మనం ఊరిపోయినాం కాబట్టి ఏం తెచ్చి పెట్టుకోలే ఫ్రిడ్జ్లా.
హ్మ్.
ఇది తెచ్చేసి ఇక మైక్ మా యూట్యూబ్కి ఉపయోగించేదే మైక్. ఛార్జింగ్ పెట్టిన ఛార్జింగ్ లేదని. ఇంకా మా బట్టలు, ఈ బట్టలు బీరువాల నిన్నాక కూడా ఇక ప్లేస్ లేదు వాటికి బయట పెట్టుకున్నాం మడత పెట్టుకొని. ఇది వచ్చే ఫ్యాన్, ఇక ఎప్పుడన్నా బయట కూడా వండుకుంటే ఇది పెట్టుకొని పడుకుంటాం. ఇంక ఇది మా బీరువా. ఓ ఇది ఎన్ని పదేళ్ళు అవుతుండొచ్చు తీసుకొని. ఇంకా బీరువాలో ఏముంటాయి చూపిస్తా, అవి కూడా ఏముంటాయి ఏమి పెద్ద బంగారం గింగారం ఏముండవు. దీనికి అది పోతే ఇంకో బట్ట పెట్టి తీస్తున్నా. ఓ ఇది అద్దం బీరువాకు. అప్పుడు కావాలంటే కావాలని మా అమ్మ అద్దం చేయించుకుంది.
ఇగో ఈడ నా బట్టలు, మా తమ్ముడు నా బట్టలు, కొత్త బట్టలు ఉంటే ఈడ పెట్టుకుంటాం. ఇంకా ఇది మా అమ్మ చీరలు. ఇగో ఇది బీప్ మిషన్, స్టెథోస్కోప్ ఇది. ఇలా లాక్లేదు. ఇదైతే ఇలా అవి ఇవి ఉంటాయి ఇక సామాన్లు, పేపర్లు, స్టడీ సర్టిఫికెట్లు అన్నీ ఇలా పెట్టుకుంటాం. ఇక అన్నీ మా అమ్మ చీరలే. మా అమ్మ చీరలు అయితే మస్తున్నాయి. ఇక ఇలా అన్నీ ఆమె ఇక ఏం లేవు మా బట్టలు అన్నీ ఇన్నే ఉంటాయి, రెగ్యులర్ యూజ్ చేసుకునేవి. ఎప్పుడన్నా ఊరికి పోయేటుంటే ఇల్లు ఉంటాయి అంతే. ఇక బీరువాలు ఏం లేవు ఇక. ఇంక ఇది ఇంకో కుర్చీ. మా అమ్మ చీరలు ఇక బీరువాలు పట్టవు కదా, అన్ని చీరలు ఉన్నాయి చూడు, ఇవన్నీ అయ్యి ఆమె కట్టుకోదు, ఏం చేయదు, పడేది. ఇవన్నీ ఆమె. ఇక మా దేవుడు, మా కులదైవం, మా ఎల్లమ్మ తల్లి. మేము ఇక ఇక్కడనే, మాకు దేవుని రూమ్ ఏం సపరేట్ లేదు, ఇంట్లోనే దేవుని పెట్టుకొని ఇట్లా పూజిస్తాం. ఇక వారం వారం అట్లా పూజ చేసుకుంటాం అంతే. ఇక మాకు సజ్జలు బిజ్జలు అప్పుడు ఏం పోయలే, ఇల్లు కట్టించినప్పుడు అంత తెలియలేదు వాళ్ళకు. ఇక ఇక ఏమైనా సామాన్లు ఉంటాయి ఇక భగవాన్లు అవి ఇవి ఉంటే దీన్ని ఇట్లా పెట్టుకుంటాం. ఇక కిందంగా ఈ సాటలు, భగవాను, ఉల్లిగడ్డలు ఈడ పెట్టుకుంటాం. సజ్జలు లేవు వాటికి ఎంత అయినా ఇబ్బంది. సజ్జలు ఉంటే కొంచెం అక్కడ సెటప్ చేయదు, కానీ సజ్జలు లేవు మాకు. ఇక మా బొంతలు పండుకుంటాం, పక్కాలు వేసుకుంటాము, కప్పుకునే బొంతలు అన్నీ ఇక ఇట్లా పెట్టుకుంటాం. ఇక ఇక మాకు బియ్యం తింటానికి ఇవాళనే తెచ్చినాం. యాభై కిలో బియ్యం వచ్చింది, యాభై నాలుగు కిలోలు మూడు నెలల బియ్యం అయితే ఇచ్చారు మాకు ఇప్పుడు రేషన్. అయ్యే తెచ్చుకున్నాం, అయ్యే తింటాం. ఇక మా ఇల్లు అయితే గిదే, మేము పెద్ద ఉన్నోళ్ళం అయితే ఏం కాదు, ఇక ఉన్నంతలోనే మంచిగా ఉంటాం అంతే. ఇక ఆ రూమ్ అయితే అది. ఇక ఈ రూమ్కి వస్తే ఈ సెల్ఫ్, ఇగో ఇది డిక్షనరీ, ఇంగ్లీష్ డిక్షనరీ అని ఇంగ్లీష్ నాకు ఇంట్రెస్ట్ చదువుకోవాలని తెచ్చుకున్నప్పుడు ఇట్లా. ఇది మా అమ్మ నడుము పట్టి. ఇక నా బుక్కులు ఓటీ టెక్నీషియన్వి, ఇక నేను ఏమైనా బుక్కులు పడేయను, దాచుకుంటా, ఎందుకంటే అవసరం వస్తాయి ఎప్పుడైనా చూసుకోవచ్చు ఎప్పుడైనా. ఈ బుక్కులు డ్రాయింగ్ చూపిస్తాను, డ్రాయింగ్ ఏ చేయరాకైతే చేసిన అప్పుడు నాకు డ్రాయింగ్ అంటే కూడా ఇంట్రెస్ట్, చేస్తా అప్పుడప్పుడు అట్లా టైంపాస్ కానప్పుడు. ఇదైతే నా డ్రాయింగ్ బుక్, ఇక చూపిస్తాను మీకు కూడా. ఇగో నా పేరు చుక్క సాయి కుమార్, సిహెచ్ వస్తుంది మాకు ఇనిషియల్. ఇక శ్రీ చైతన్య వొకేషనల్ కాలేజీలో అయితే చదువుకున్నా, డిఎంఎస్టీ ఫస్ట్ ఇయర్ చదువుతప్పుడు. ఇది మా డిస్టిక్ వచ్చేసి యాదాద్రి భువనగిరి, చౌటుప్పల్. ఇంకా అంటే చౌటుప్పల్ మాకు మెయిన్ సిటీగా. ఇక ఇది వచ్చేసి డ్రాయింగ్ రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు తారీఖు తొమ్మిది నెలలు వేసిన. ఇక ఏంటంటే అప్పుడు ఏదో ఇక అట్లా వేయాలనిపిస్తుంది. ఇక కొబ్బరి చెట్లు, ఇది సన్ను, ఇది బోటు కూడా. ఇదైతే నాకు నచ్చింది, నాకు వేయాలనిపించింది, వేసిన. ఏం లేదు, ఇది ఒక చెట్టు, చెట్టుకు ఉయ్యాల, ఇద్దరు ఒక భార్య భర్తలు ఇక అనుకోరు, ఎవరో ఒకరు లవర్లు అనుకోరు. ఈ పిట్టలు, కాకులు కాకులు పావురాలు ఇక నాకు వచ్చినట్టు వేసిన. ఇక దాంట్లో ఏమన్నా మిస్టేక్ ఉన్నా అడ్జస్ట్ చేసుకోరు. ఇంకా ఇంకో ఇది అయితే ఇక నాకు అంత ఇది కూడా ఒక డ్రాయింగ్, ఇక పెయింటింగ్ కూడా వేసిన. ఇగో అమ్మాయి, అమ్మాయి కోసం అబ్బాయి చందమామను పట్టుకొస్తుండే ఈ డ్రాయింగ్లో, నేనే వేసిన అది కూడా.
ఇదైతే మంచిగా రాలే, నేనే చెప్తున్నా మంచిగా రాలే. ఇది అమ్మాయికి ప్రపోజ్ చేద్దామని పోయిండు కానీ ఆడు మళ్ళీ పడ్డది పోయి. ఈ గుర్రం కూడా మంచిగా రాలే ఇక, అందుకే దీని కలర్ కూడా మంచిగా వేయలే ఇక. ఇది నేనే వేసిన. ఇగో హార్ట్, గుండెకు అమ్మాయిలు ఇట్లా గుస్తారు. ఇగో ఈ సేవ్ ట్రీ, సేవ్ ట్రీ అని వేసుకున్నప్పుడు ఇగో కుందేలు తింటుంది. ఇగో అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది. ఇదేంది చెప్పు? ఇది ఏంటిది అంటే అమ్మాయి అబ్బాయి గుండె మూడునే ఇల్లా. ఓ ఎల్లమ్మ తల్లి బాగుందా? ఇక ఎట్నా ఒకట పట్టు. ఇది ఇదేంటంటే ఈ డ్రాయింగ్ ఏంటంటే ఒక మనిషి జీవితం ఆనందంగా ఉన్నప్పుడేమో ఇట్లుంటుంది, చెట్టు వాన వర్షాకాలం బాడీ బాగా మంచిగా ఉన్నప్పుడు ఇట్లుంటుంది, ఎండాకాలం రాగానే ఇట్లా అయిపోతుంది. మనిషి కూడా అంతే, కొన్ని రోజులు మంచిగా ఉంటేనే మనిషి, లేదంటే ఇట్లా. ఇది దాండియా, దాండియా ఆడుతారు. క్రిస్మస్ తాత, క్రిస్మస్ ట్రీ నేనే వేసిన. ఇది మా హాస్పిటల్ ఒక అన్న వేసుకుండు, ఆర్యన్ అని ఆయన వేసుకుని నేనేం వేయలేదు. ఇగో ఇదైతే నేను వేసుకున్నా. ఇక నాకు ఇట్లా ఇట్లా ఉండాలనిపిస్తుంది కానీ మనకాయ అట్లా ఉండవు, మన లొకేషన్ అంత పెద్దగా ఏమి ఉండదు. ఇగో ఇదైతే మంచిగా అయితే ఏం రాలే కానీ ఏదో అట్లా వేసిన. ఇదైతే బాగా వచ్చినా, ఇది రాలే, ఇగో జుట్టు పోయింది, అంత మంచిగా రాలే. ఇంకేముంది, ఇది ఇది నేను వేయలే, ఇగో ఇలా చూపించిన కానీ ఇదే దానికి ఇట్లా వేస్తే ఇట్లా ఉంటుంది పెన్సిల్ ఆర్ట్. ఇది నేనేం వేయలే ఇక అంతే. గింతే ఇక నా డ్రాయింగ్ అయితే గింతే. ఇది రవాణా వేసుకుంటు మా హాస్పిటల్ ల్యాబ్ ల్యాబ్లో వేస్తాడు అన్న, అన్న వేసుకోండు. ఇది అయితే డ్రాయింగ్ బుక్. ఇక ఇట్లా నుంచి బయటికి వెళ్తే ఇక రోడే మాకు, మా ఇల్లు రోడ్ మీద ఉంటుంది. ఇక బయటే ఉంటాయి ఇదే. ఇక ఈ సెల్ఫ్లు, సెల్ఫ్ అంటే సెల్ఫ్ కిటికీ, ఇక కిటికీ టైప్ గాలి వస్తాను పోతాం అంతే. ఇక ఇక్కడ వచ్చే Fan fan ఈ ఫ్యాను ఇక బయట అనుకుంటాం కదా, ఉబ్బరిస్తే దోమలు కరుస్తాయి, మోరీల దగ్గర ఉన్నాయి మాకు, అందుకే ఇక ఫ్యాన్ అప్పట్లో ఇంకా మా నాయన అన్నీ చేసిండు అప్పుడు.
Fan fan.
ఇక ఇది మా కిచెన్ ఇక్కడనే కట్ కట్టుకుంటాం కాబట్టి సెల్ఫ్లు పెట్టుకున్నాం ముందుగానే. ఇక్కడ చెప్పులు, పొరక, ఇటు పోతే ఇక స్టవ్ అప్పుడు ఉండే, ఇప్పుడు గ్యాస్ నోట్స్లో పెడితే యూజ్ చేస్తారు. ఇది తరాజా మాకు షాప్ ఉండే అప్పుడు అంతే. ఇక ఈ బిర్జీస్ మన చుట్టాలు వచ్చిన పొట్టు పొట్టు తాగిరు. ఇక్కడ వస్తే ఇక మా బాత్రూమ్ అంటే స్నానం చేయడానికి ఇక్కడ అప్పుడు ఇక మా నాన్న కట్టించిందట, టైల్స్ వేసి కట్టించుకోడు. ఇక మా ఇల్లు అయితే అంత పెద్ద బిల్డింగ్ ఏం కాదు, ఇక ఎట్నో ఇక మాకు ఉన్నంత బతాం. ఏమన్నా ఇక అడ్డతోట ఉన్నాయంటే ఇక ఉంటాయి. ఇక మా ఇంటి ప్లేస్ లేదు కాబట్టి అట్లా పెట్టుకుంటాం. ఇక మీకు నచ్చితేనేమో లైక్ చేయరు, వీడియోను చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయరు, గంట కొట్టరు. బాయ్.